ప్రజా రాజధానిని మరింత అభివృద్ధి చేసేందుకే రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత భూ సమీకరణ చేస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్ పోతుల బాలకోటయ్య స్పష్టం చేశారు. శనివారం విజయవాడ ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు. అభివృద్ధిని విస్తరింపచేసేందుకే రాజధాని ప్రాంతంలో 7 గ్రామాల పరిధిలో 16,666 ఎకరాలను మొదటి విడత భూ సమీకరణ పద్ధతిలోనే రైతుల్ని ఒప్పించి తీసుకుంటుందన్నారు. వైసీపీ పార్టీ, ఆ పార్టీకి చెందిన జే మీడియా అమరావతిలో ఏదో జరిగిపోతుందని తప్పుడు ప్రచారం చేస్తుందని ఆరోపించారు. గత 5 ఏళ్లు రాజధాని అమరావతికి పట్టెడు మెతుకులు పెట్టని వైసీపీ నాయకులకు అమరావతిపై మాట్లాడే అర్హత లేదని చెప్పారు. అమరావతి పేరు చెబితే వైసీపీకి గిట్టదని, అందువల్ల అసత్య ప్రచారాలు చేస్తుందని తెలిపారు. తొలి విడత భూ సమీకరణలో కానీ మలి విడత భూ సమీకరణలో కానీ రాజధాని కోసం భూమి ఇచ్చిన ఏ ఒక్క రైతుకి నష్టం జరగకూడదని తాను పూర్తిగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నానని అన్నారు. ఈ సమావేశంలో జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు గంధం సంపత్ కుమార్, రెల్లి సంక్షేమ సంఘం నాయకులు సిరంశెట్టి నాగేంద్రరావు, అమరావతి రైతు నాయకులు కుమ్మరి కోటేశ్వరరావు, అమరావతి బహుజన ఐకాస నాయకులు మామిడి సత్యం, వజ్రాల రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా, రెండు అమరావతి రాజధాని ఉద్యమములో 1631 రోజుల పాల్గొన్న ఉద్యమకారుడిగా మీతో ఒక ప్రధానమైన అంశాన్ని పాలు పంచుకోవటం కోసం మీ ముందుకు వచ్చాను. నిన్న మీరు చూసుంటారు అన్ని దినపత్రికల్లోనూ మీడియా ఛానల్లోనూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రజారాజధాని అమరావతిలో రెండవ విడత భూ సమీకరణ కోసం నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు కేబినెట్ ఆమోదం కూడా లభించింది. మొత్తం 7 గ్రామాల పరిధిలో 16,666 ఎకరాలను ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో తీసుకునేందుకు నిర్ణయించింది. ఈ 1666 ఎకరాలతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన 3,828 ఎకరాలతో వెరసి 20,494 ఎకరాలను రెండవ విడతగా కొన్ని అంశాలను విస్తృతపరచడం కోసం, అది అంతర్జాతీయ విమానాశ్రయం కావచ్చు, లేదంటే ఒక స్పోర్ట్స్ సిటీ కావచ్చు, లేదా ఒక రైల్వే స్టేషన్ కావచ్చు, లేదా రైల్వే లైన్ కావచ్చు, వివిధ రూపాలలో ఈ యొక్క ప్రయోజన కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు చేపట్టారు. దీని మీద చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. నివృత్తి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంలో భాగం పంచుకుంటున్న, ఉద్యమంలో భాగం పంచుకున్న నాకు కానీ నా సోషల్ వెల్ఫేర్ బోర్డుకు కానీ ఉంది. మిత్రులారా, మీ ద్వారా ఒక మాటే చెప్తున్నా. విభజన తరువాత ఆంధ్రప్రదేశ్కు దేహం మీద బట్టలు లేవు, రాజధాని అనే ఒక బట్టలు లేవు. ఆంధ్రప్రదేశ్ని బట్టలు లేకుండా విభజించి మీ రాజధానిని మీరు కట్టుకోండి అని ఆనాటి కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో బిల్లు చేసి పంపితే ఆ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ దేహానికి ఒక కట్టుబట్ట కావాలి, ఓ చొక్కా కావాలి, ఓ కండువా కావాలి, ఒక అంగీ కావాలి, కాస్త అవి బాగుండాలి, అవి అందరికీ నచ్చాలి మెచ్చాలి అనని డబ్బులు కూడా భూములకు ఇవ్వలేని పరిస్థితుల్లో సాధారణంగా 2013 భూ సేకరణ యాక్ట్ ప్రకారంగా 100% నష్టపరిహారం ఇచ్చి ప్రభుత్వాలు భూములు తీసుకోవాలి. ఆ 100% నష్టపరిహారం ఇచ్చే స్తోమత ఆర్థిక లోటు కలిగిన నూతన శిశువు ఏపీకి లేదు కాబట్టి కొత్త సిస్టమ్, దేశం గర్వించే స్థాయిలో కొత్త నూతన